హలో అండి, welcome back to Telugu Ruchulu by Hemalatha. Summer వచ్చేసింది కదా, సమ్మర్లో అయితే మేము ఎక్కువగా తీసుకునేది రైస్లోకి అయితే రైతా కొంచెం చిక్కగా తీసుకుంటాము. తాగడానికి అయితే మజ్జిగ రూపంలో తీసుకుంటాము, అంటే కొద్దిగా వాటర్ ఎక్కువగా వేసుకొని. నేనైతే ఈ ప్రాసెస్లో ఇంకా వేరే వేరే ప్రాసెస్లలో చేస్తూ ఉంటాను అనమాట. ముందుగా అయితే ఒక కప్పు వరకు పెరుగు తీసుకున్నాను. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా వేసుకొని ఇలా జీలకర్ర కానీ లేదంటే జీలకర్ర వేయించుకున్న పొడి కానీ వేసుకోవచ్చు. ఇందులో టేస్ట్కు సరిపడా సాల్ట్ అనేది వేసుకొని ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఉప్పు బాగా వీటికన్నిటికీ పట్టే విధంగా ఇలా మిక్స్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనకి కావాల్సినన్ని వాటర్ వేసుకొని మనం రైస్లో తినాలి అనుకుంటే కొద్దిగా చిక్కగా చేసుకోవాలి. మనం తాగడానికి వాడుకోవాలి అనుకుంటే మాత్రం కొంచెం పల్చగా చేసుకుంటే సరిపోతుంది. మరిన్ని మంచి రెసిపీస్ కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.